రేపే mangalavaram. Repu mangalavaram రోజున rahasyanga chitikedu kunkumatho ఈ పరిహారం చేయండి. ఇలా రేపు మంగళవారం రోజు rahasyanga chitikedu kunkumatho ఈ పరిహారం చేయటం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. లక్ష్మీదేవిని అడ్డుకునే ఏవైనా శక్తులు ఉంటే అవి అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, ఇంట్లోకి కోరుకున్నంత డబ్బు వస్తుంది. ఇక మీరు బంగారం కొనాలి, భూములు కొనాలి, ఇల్లు కొనాలి, వాహనం కొనాలి అనేటటువంటి కోరికలు కూడా నెరవేరుతాయి. ఎందుకంటే మనకు చాలా రకాల కోరికలు అనేవి ఉంటాయి. అవి అసలు ఎంతకీ తీరనే తీరవు. అయితే ఆ కోరికలు సైతం ఖచ్చితంగా తీరిపోతాయి. అంతేకాదు, మనకి కోరికలు అనేవి అంటే మనకు ఏదైనా ఇలా వాహనం కొనాలి అనే కోరికలు, ఇలాంటి కోరికలు అనేవి తీరకుండా మనకు దుష్టశక్తి అనేది అడ్డుకుంటుంది. ఆ దుష్టశక్తి యొక్క చెడు ప్రభావం వల్లే మన జీవితంలో అనేక రకాల కష్టాలు ఏర్పడుతూ ఉంటాయి. వాటి నుండి విముక్తిని పొంది ఆ దుష్టశక్తి యొక్క చెడు ప్రభావం తొలగిపోయి అదృష్టం అనేది కలిసి రావాలి అంటే ఖచ్చితంగా రేపు మంగళవారం రోజున rahasyanga kunkumatho ఈ పరిహారం చేయండి. రహస్యంగానే అని ఎందుకు అంటున్నానంటే rahasyanga చేసే పరిహారాలు మనకి మంచి ఫలితాలను ఇస్తాయి. మనం ఎప్పుడైనా మన కోరికలు తీరాలి అన్నా, లేదా మనం ధనపరమైనటువంటివి మనకు ధనం రావాలి అన్నా, ధనపరమైన samasyalu తొలగిపోవాలి అన్నా ఇతరులకి మన యొక్క అంటే చేసే పరిహారం తెలియకూడదు. అది ఎవరికైనా సరే, కొన్నిసార్లు ఫ్యామిలీ మెంబర్స్కైనా మనం చేసే పరిహారాలు తెలియటం వల్ల అక్కడ కొద్దిగా నెగిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. అందువల్ల మనకు అనేక రకాల కష్టాలు కూడా ఏర్పడతాయి. అంటే పరిహారానికి తగిన ఫలితం అనేది రాకపోవచ్చు. అందుకే మనం ఎప్పుడైనా సరే ఏదైనా పని జరగాలి అంటే ఆ పని ముందుగా ఎవరికి తెలియకుండా.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ చేసి చూడండి. 24 గంటల్లోనే ఎటువంటి సమస్యకు అయినా పరిష్కారం లభిస్తుంది. అయితే శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదిరి కేరళ తాంత్రిక్ గురువు గారు చాలా అనుభవంతో వీరు పూజలు చేస్తూ ఉంటారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణము, ధనం నిలకడగా లేకపోవటం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9043637512. 100% ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పుకోవచ్చు. వీరు చాలా అనుభవంతో పూజలు చేస్తూ ఉన్నారు. నమ్మకంతో ఒక్కసారి గురువు గారికి ఫోన్ చేయండి. మీ యొక్క ప్రతి సమస్యకి కూడా 24 గంటల్లో పరిష్కారాన్ని పొందండి.
చేయాలి. అందులో విజయం పొందిన తర్వాతే మనం ఇతరులకి చెప్పాలి. ఎందుకంటే కొన్నిసార్లు మనం అందరితో షేర్ చేసుకుంటాము, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేసుకుంటాము. అది జరగకముందే అలా షేర్ చేసుకోవటం వల్ల అది జరగచ్చు, జరగకపోవచ్చు. అంటే కొన్నిసార్లు మన జాతకరీత్యా అంటే ఏదైనా ఉద్యోగం వస్తుంది అని అందరికీ నేను ఉద్యోగం వస్తుంది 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 చెప్పాక ఆ ఉద్యోగం తీరా రాకుండా అయిపోతుంది. ఎందుకంటే అక్కడ కొన్ని చెడు కళ్ళు, చెడు ప్రభావం ఏర్పడుతుంది. ఇలా అందరికీ చెప్పటం అనేది ఫస్ట్గా మానుకోవాలి. మనం ఏదైనా జరిగేది ఉంటే అది మనం హార్డ్ వర్క్ చేయాలి, కానీ ఇతరులతో షేర్ చేసుకోకూడదు. అలా మనం ఎవరితో చెప్పకుండా మన పని మనం చేస్తూ వెళ్ళాలి. ఇలా చేయటం వల్ల మనకు అందులో విజయం కలుగుతుంది. అలా విజయం కలిగాక ఇతరులతో చెప్పుకోవాలి. అలా విజయం కలిగిన తర్వాత ఎవరితో అయినా షేర్ చేసుకోవచ్చు. కానీ జరగక ముందే ఇతరులతో చెప్పుకోవటం వల్ల మనకు అందులో ఫలితం రాకపోవచ్చు. కనుక ప్రతి ఒక్కరూ కూడా రేపు మంగళవారం రోజు కుంకుమతో ఈ పరిహారం చేయండి. కానీ ఎవరితో చెప్పుకోకుండా rahasyanga చేయండి. అప్పుడే మీరు కోరుకున్న ఫలితం వస్తుంది. అంతేకాదు తక్షణం అవసరానికి డబ్బు కూడా వస్తుంది. కొన్నిసార్లు మనకు అప్పటికప్పుడు అవసరాలు వస్తూ ఉంటాయి, అత్యవసరం వస్తూ ఉంటుంది, డబ్బు అనేది కావాలి అని. కానీ అలా మనకు డబ్బు అనేది దొరకదు. కొన్నిసార్లు మనకు డబ్బు అనేది అసలు దొరకనే దొరకదు. అంటే మన అవసరానికి డబ్బు అందుబాటులో ఉండదు. అలా ఎందుకు జరుగుతుంది అంటే కొన్ని రకాల దుష్టశక్తుల కారణం వల్లే. కనుక ఆ దుష్టశక్తుల కారణం అనేది ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడు మనకు అదృష్టం అనేది పడుతుంది. అంతేకాదు అప్పుడు మన జీవితంలో నుండి కష్టాలు కూడా తొలగిపోతాయి, దరిద్రాలు తొలగిపోతాయి, అదృష్టం అనేది కలిసి వస్తుంది, దరిద్ర బాధల నుండి విముక్తి అనేది లభిస్తుంది. అయితే కుంకుమ అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ముఖ్యంగా కుంకుమ అనేది దృష్టి దోషాన్ని తొలగించడంలో ముందుంటుంది. కుంకుమతో ఏ పరిహారం చేసినా తప్పకుండా మంచి ఫలితం అనేది వస్తుంది. కుంకుమ అనేది మన అందరి ఇళ్లల్లో ఉంటుంది. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. అలానే కుంకుమ మంగళకరమైనటువంటిది. అలాంటిది మంగళవారం రోజున కుంకుమతో పరిహారం చేస్తే తప్పకుండా మంచి ఫలితం కలుగుతుంది. మంగళవారం రోజున మంగళగౌరి వ్రతాన్ని కూడా చేస్తూ ఉంటాము, కుంకుమార్చన కూడా చేస్తూ ఉంటాము. మంగళవారం రోజుల్లో నవరాత్రుల్లో గనక కుంకుమార్చన చేస్తే ఇంకా మంచి ఫలితం లభిస్తుంది. అలాంటిది రేపు మంగళవారం రోజున కుంకుమతో ఈ పరిహారం చేస్తే మన ఇంట్లో ఏదైనా చెడు శక్తి ఉన్నా కూడా తొలగిపోతుంది. రేపు మంగళవారం రోజున కుంకుమతో చేసే ఈ పరిహారం అనేది మన ఇంటి ప్రక్కల లేదా ఇంటి చుట్టూరా ఉండే దుష్టశక్తిని తొలగిస్తుంది. దరిద్ర దేవిని ఇంటి లోపలికి రాకుండా చూస్తుంది. కొన్నిసార్లు మన ఇంట్లో పెద్దవాళ్ళు కూడా కుంకుమ నీటితో దృష్టిని తీస్తూ ఉంటారు. అంటే కొత్తగా పెళ్ళైన వారికైనా లేదా అంటే ఏదైనా శుభం జరిగేటప్పుడైనా లేదా ఏదైనా దృష్టి తొలగిపోవాలి అనుకున్నప్పుడు కుంకుమ నీటితో దృష్టిని తీస్తూ ఉంటారు. అలా కుంకుమ నీటితో దృష్టిని తీయటం వల్ల ఆ దృష్టి దోషం అనేది తొలగిపోతుందని మనం నమ్ముతూ ఉంటాము. అంతేకాదు, కుంకుమ నీటితో దృష్టిని తీయటం వల్ల దృష్టి అనేది మన దరిదాపుల్లో కూడా ఉండదు. ముఖ్యంగా మనకు ఎప్పుడైనా సరే మంచి జరగట్లేదు, మనం కోరుకున్న పనులు నెరవేరట్లేదు, కోరిన కోరికలు నెరవేరట్లేదు, మనం ఒకటి అనుకుంటే అక్కడ ఇంకొకటి అవుతుంది అంటే అక్కడ ఖచ్చితంగా నరదృష్టి అనేది ఉంటుంది. ఈ నరదృష్టి వల్లే మనకు పనులు అనుకున్నవి అనుకున్న విధంగా జరగకపోవచ్చు. అలాంటి నరదృష్టిని మనం తొలగించుకుంటే ఖచ్చితంగా మనకు జీవితంలో అన్నీ కలిసి వస్తాయి. మనం ఏది అనుకుంటే అది జరిగిపోతుంది. అలా మనకు జీవితంలో నుండి అన్ని రకాల దరిద్రాలు తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అంటే ఖచ్చితంగా రేపు మంగళవారం రోజున rahasyanga kunkumatho ఇలా చేయండి. ఇలా చేయటం వల్ల మనకు ఆర్థిక samasyalu, appula samasyalu తొలగిపోతాయి. ముఖ్యంగా appula సమస్యతో ఎక్కువగా బాధపడుతున్న వారు మంగళవారం రోజున ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా అప్పులు తొలగిపోతాయి. అలానే అవసరానికి ధనం కూడా అందుతుంది. అయితే రేపు మంగళవారం రోజున ముఖ్యంగా లక్ష్మీదేవికి ఎర్రని అక్షంతలు, ఎర్రని పువ్వులతో అమ్మవారిని పూజించాలి. కనకధార స్తోత్రాన్ని చదవాలి. లేదా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో శ్రీ మహాలక్ష్మీ నమః అనుకుంటూ 11 సార్లు తలచుకోవాలి. ఇలా చేస్తే appula samasyalu తొలగిపోతాయి. మంగళవారం రోజున లక్ష్మీదేవికి కుంకుమార్చన చేయాలి. అదేవిధంగా రేపు మంగళవారం రోజున ఎవరైతే అమ్మవారికి ఎర్రని పుష్పాలు సమర్పిస్తారో, అలా సమర్పించి కనకధార స్తోత్రాన్ని వినటం కానీ చదవటం కానీ చేస్తారో అలాంటి వారికి అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి appula సమస్య అనేది ఉండదు. అయితే రేపు మంగళవారం రోజున మరి మనం kunkumatho ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. ఆడవారి సౌభాగ్యానికి కూడా కుంకుమను ఉపయోగిస్తాము. ప్రతి దృష్టి తీసే కార్యక్రమంలో కుంకుమను ఉపయోగిస్తూ ఉంటాము. ఇలా మంచి చెడు రెండింటికి కూడా ఎక్కువగా కుంకుమను ఉపయోగిస్తూ ఉంటాము. అలాంటి kunkumatho రేపు మంగళవారం ఈ పరిహారం చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. కోట్ల appula samasyalu అయినా తీరిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాదు, మన జీవితంలో ఏది అనుకున్నా అది సులభంగా నెరవేరుతుంది. అయితే మరి మంగళవారం kunkumatho ఏం చేయాలి అంటే ముందుగా ఒక కొబ్బరికాయను తీసుకోండి. పీచు తీసినటువంటి ఒక కొబ్బరికాయను తీసుకోండి. అలా పీచు తీసిన ఒక కొబ్బరికాయను తీసుకొని తర్వాత ఆ కొబ్బరికాయకు నిండుగా కుంకుమను తడి చేసి ఆ కొబ్బరికాయకు నిండుగా కుంకుమను పూయండి. అలా నిండుగా కుంకుమను పోసిన తరువాత ఆ కొబ్బరికాయను తీసుకొని దానిని మీ ఇంటికి దృష్టిని తీయండి. అలానే ఆ కొబ్బరికాయను పట్టుకొని ముందుగా మీ ఇల్లంతా తిరగండి. అలా తిరిగిన తర్వాత మీ ఇంటికి ఆ కొబ్బరికాయతో దృష్టిని తీయండి. అలా కొబ్బరికాయతో దృష్టిని తీసిన తర్వాత ఆ కొబ్బరికాయను పారే నీటిలో వదిలివేయండి. ఇలా ఎవరైతే రేపు మంగళవారం రోజు చేస్తారో అలాంటి వారికి వెంటనే కోరికలు తీరుతాయి. కోరుకున్న కోరికలు తీరటమే కాదు, మీరు ఏది అనుకున్నా జరుగుతుంది. అలానే మీరు ఏదన్నా అనుకుంటే అది తప్పకుండా జరిగి తీరుతుంది. భూములు కొనాలి అనుకునేవారు భూములు కొంటారు. అలానే మీరు ఏ విధంగానైనా సరే మీకు మేలు జరుగుతుంది. మీరు ఏది అనుకున్నా అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. కనుక రేపు మంగళవారం రోజున కొబ్బరికాయతో ఈ పరిహారాన్ని చేయండి. తక్షణం వెంటనే మనకు డబ్బు అవసరం ఉన్నా సరే డబ్బు ఏదో ఒక రూపంలో వస్తుంది. కొబ్బరికాయ అనేది చాలా ఈజీగా దృష్టిని తొలగిస్తుంది. అంతేకాదు కుంకుమ కూడా చాలా సులభంగా దృష్టిని తొలగిస్తుంది. కనుక రేపు మంగళవారం రోజున కుంకుమతో ఈ పరిహారాన్ని చేస్తే ఎంతటి దృష్టి అయినా ఎంతటి ఘోర పిశాచ అయినా తొలగిపోయి అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. తక్షణం ధనం కూడా వస్తుంది. ఇక ఈ విధంగా రేపు మంగళవారం రోజున కుంకుమతో చేస్తే తప్పకుండా మీకు అనుకున్నవన్నీ అనుకున్న విధంగా నెరవేరుతాయి. తెలుసుకున్నారు కదా రేపు మంగళవారం రోజున కొబ్బరికాయతో ఏ పరిహారం చేయాలి అని, అలానే మనం కుంకుమతో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.